NSUI! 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 Indira Gandhi! NSUI! NSUI! ఈరోజు NSUI 55వ ఫార్మేషన్ డే సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా NSUI యొక్క సంబరాలు జరుపుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు ఇందిరాగాంధీ గారు మాజీ ప్రధాని కేరళలోని పశ్చిమ బెంగాల్లో స్టూడెంట్ వింగ్ని NSUIని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏదైనా విద్యార్థి దశ నుంచే రేపు దేశ రాజకీయాల్లో కావచ్చు, విద్యావ్యవస్థలో కావచ్చు, ఎలాంటి వ్యాపారంలో కూడా ప్రశ్నించి తత్వాన్ని నేర్పించే నాయకత్వాన్ని ఈరోజు విద్యార్థి దశ నుంచే మొదలవుతుందని చెప్పి కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎంతోమంది ఈరోజు NSUI నుంచే ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా అనేక మంచి మంచి స్థాయిలో ఈరోజు NSUI స్థాయి నుంచి, ఫౌండేషన్ నుంచి అయినటువంటి మంది నాయకులు ఎంతోమంది ఉన్నారు. ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలంటే అనుకుంటే మా తెలంగాణలో రాష్ట్ర PCC అధ్యక్షులు మహేష్ అన్న కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, మాజీ NSUI రాష్ట్ర అధ్యక్షులు ఈరోజు ఎమ్మెల్సీగా ఉన్నారు. వీళ్ళని ఆదర్శంగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు ఏదే ప్రశ్నించి ఏదే ప్రశ్నించే తత్వం ఉంటే ఎలాంటి దాన్నైనా సాధించుకునేటటువంటి దాంట్లో ఉదాహరణ తెలంగాణ ఏదైతే సాధించుకున్నామో అదేవిధంగా స్వతంత్రం సాధించుకున్నాం. ఇలా విద్యార్థులే ప్రశ్నించే తత్వంలో విద్యార్థులే అనుకుంటే ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి విద్యార్థి దశ నుంచే ఫౌండేషన్ చాలవుతుంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఇందిరాగాంధీ గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రథసారథులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు అందరికి కూడా NSUI foundation సందర్భంగా NSUI foundation శుభాకాంక్షలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క ఆధ్వర్యంలో NSUI నాయకులమందరం కూడా ఏదైతే ప్రజలకు, విద్యార్థులకు న్యాయమైనటువంటి సమస్యల పైన పోరాడి ఎలాంటి సమస్యలను తీర్చుతామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరోసారి NSUI 55వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం అందరికీ. జిందాబాద్.